మనందరి జీవితంలో వారానికి 7 రోజులు, ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆదివారం సూర్యభగవానుడికి ఇష్టమైతే సోమవారం ఆ శివయ్యకు ప్రీతికరం. అలాగే మంగళవారం, ఈ పేరు వినగానే చాలామంది మనసులో ఒక చిన్న భయం, అమ్మో మంగళవారం, ఈరోజు ఏ పని మొదలు పెట్టకూడదు, ఇది అశుభం అని అనుకుంటూ ఉంటారు. చాలామంది ఆడవాళ్ళు మంగళవారం తలస్నానం చెయ్యరు, కొత్త బట్టలు కొనరు, కొత్త వస్తువులు కొనరు, కొత్త పనులు ప్రారంభించరు. కానీ నిజం చెప్పాలంటే శాస్త్రం ప్రకారం మంగళవారం అంటే అంతకన్నా శుభకరమైనది రోజు మరొకటి లేదు. దాని పేరులోనే మంగళం అంటే శుభం, శ్రేయస్సు అని అర్థం. ఈరోజు సాక్షాత్తు ఆ కుజుడికి మరియు మహాశక్తి రూపిణి అయిన దుర్గామాతకు, భయాలను పోగొట్టే బజరంగ బలి హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రోజు. మరి శుభం కలిగించే రోజును చూసి మనం ఎందుకు భయపడుతున్నాం? ఎందుకంటే ఈ రోజు చాలా శక్తివంతమైనది. ఈ రోజున చేసే మంచి పనికి రెట్టింపు శుభ ఫలితం, అలాగే తెలియక చేసే తప్పుకు రెట్టింపు చెడు ప్రభావం ఉంటుంది. అందుకే మన పెద్దలు ఈ రోజున కొన్ని నియమాలు పెట్టారు. కానీ ఈ రోజుకు ఉన్న అసలైన శక్తిని మనం మర్చిపోతున్నాం.
ఈరోజు ధైర్యానికి, పరాక్రమానికి, కార్యసిద్ధికి సంకేతం. ముఖ్యంగా ఎవరైతే అప్పుల ఊబిలో కూరుకుపోయి ఇక నా జీవితం ఇంతేనా, ఈ అప్పుల నుండి నేను బయట పడలేనా అని కుమిలిపోతున్నారో, ఎవరికైతే శత్రువుల భయం పట్టుకుందో, ఎవరి ఇంట్లో అయితే ధనం నిలవకుండా అనవసరమైన ఖర్చులు, అనారోగ్యాలు పట్టి పీడిస్తున్నాయో వాళ్ళందరికీ మంగళవారం ఒక వరం లాంటిది. ఆదివారం దేవుడికి దీపం పెట్టడం ఎంత ముఖ్యమో మంగళవారం రోజున కూడా ఒక చిన్న పరిహారం చేయడం అంతే ముఖ్యం. ఈరోజు మీరు చెయ్యవలసిన ఒక అద్భుతమైన, అతి సులభమైన పరిహారం గురించి మరియు ఆ పరిహారం చేసిన ఒక పేద రైతు కథ గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ కథ విన్న తరువాత, ఈ పరిహారం చేసిన తరువాత మీ జీవితంలో ఖచ్చితంగా ఒక పెద్ద మార్పు వస్తుంది. మీ కొండంత అప్పులైనా కరిగిపోవడం ఖాయం. పూర్వం అనకపల్లి దగ్గర మంగళాపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ ఊరిలో అప్పారావు అనే ఒక పేద రైతు ఉండేవాడు. పేరుకు అప్పారావు కాని ఊళ్ళో జనం అతన్ని అప్పుల అప్పారావు అని పిలిచేవారు. ఎందుకంటే అతను ఎప్పుడూ ఎవరి దగ్గరొకరి దగ్గర అప్పు చేస్తూనే ఉండేవాడు. పాపం అప్పారావు చాలా మంచివాడు, కష్టపడి పనిచేసేవాడు. కాని అతని జాతకం వక్రించింది. అతను ఏ పంట వేసినా చేతికొచ్చే సమయానికి తుఫానో వరదో వచ్చి అంతా నాశనమయ్యేది. కూతురి పెళ్లి చేద్దామని ఉన్న 2 ఎకరాల పొలం అమ్మి ఘనంగా పెళ్లి చేశాడు. కాని అల్లుడు దుర్మార్గుడు కావడంతో కూతురు కట్టుబట్టలతో మళ్లీ పుట్టింటికి వచ్చేసింది. ఆ బాధతో భార్య మంచం పట్టింది. ఆవి వైద్యం కోసం ఊళ్ళోని భూస్వామి గరుడయ్య దగ్గర అధిక వడ్డీకి అప్పుచేశాడు. వడ్డీమీద వడ్డీ పెరిగి అప్పు కాస్త కొండంతా అయ్యింది. గరుడయ్య మనుషులు రోజూ ఇంటిమీదకు వచ్చి నానా మాటలు అనేవారు. రేపటిలోగా డబ్బు కట్టకపోతే నీ కూతుర్ని ఎత్తుకుపోతాం, నీ ఇల్లు తగలబెడతాం అని బెదిరించేవారు.
అప్పారావుకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఓ దేవుడా, ఇంత కష్టపడి పనిచేస్తున్నా ఎవరికీ ద్రోహం చెయ్యలేదు, అయినా నాకే ఎందుకిన్ని కష్టాలు? ఈ అప్పుల బాధ పడలేకపోతున్నాను. నా కుటుంబంతో కలిసి ఆత్మహత్య చేసుకోవడం తప్ప నాకు వేరే దారిలేదు అని ఏడుస్తూ కూర్చున్నాడు. అది ఒక సోమవారం సాయంత్రం. జీవితం మీద ఆశ చచ్చిపోయిన అప్పారావు ఊరి చివర ఉన్న అడవిలోకి వెళ్లి ఒక చెట్టుకు ఉరివేసుకుని చనిపోదామని నిశ్చయించుకున్నాడు. తాడు పట్టుకుని అడవిలోకి నడుస్తున్నాడు. అదే సమయంలో ఆ అడవిదారిలో ఒక సన్యాసి ఎదురుపడ్డాడు. ఆయన ముఖం ప్రశాంతంగా, తేజోవంతంగా ఉంది. అప్పారావు ఆందోళన, కళ్లల్లో నీళ్లు చూసి ఆ సన్యాసి నవ్వి, నాయనా అప్పారావా, ఎక్కడికీ ప్రయాణం? చేతిలో తాడుతో చావుకు సిద్ధపడినట్టున్నావే అన్నాడు. అప్పారావు ఉలిక్కిపడ్డాడు. స్వామీ, మీరు నన్ను గుర్తుపట్టారా? నా గురించి మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగాడు. సన్యాసి నవ్వి, నీ గురించే కాదు, నీ అప్పుల గురించి, నీ కూతురి గురించి, నీ భార్య అనారోగ్యం గురించి, గరుడయ్య బెదిరింపుల గురించి, ఇప్పుడు నువ్వు చనిపోవాలనుకుంటున్న విషయం గురించి కూడా నాకు తెలుసు అన్నాడు. అప్పారావు కాళ్లమీద పడ్డాడు. స్వామీ, అంతా తెలిసిన మీరే నాకొక దారి చూపాలి. నేను బతకలేను, ఈ అప్పులు తీర్చలేను, చావే నాకు శరణ్యం అని భోరున విలపించాడు. సన్యాసి అతన్ని లేవనెత్తి, ఓ వెర్రివాడా, చావడం సమస్యకు పరిష్కారం కాదు, పారిపోవడం కాదు, పోరాడటం నేర్చుకో. రేపు ఏ వారం అని అడిగాడు. అప్పారావు అయోమయంగా, రేపా? రేపు మంగళవారం స్వామీ, ఆ రోజు చాలా చెడ్డరోజుగంటారు కదా అన్నాడు. సన్యాసి పెద్దగా నవ్వాడు. చెడ్డరోజా? ఎవరు చెప్పారు? మంగళవారం అంటే మహాశుభప్రదమైన రోజు. అది రుణ విముక్తిని ప్రసాదించే రోజు, అప్పుల బాధ నుండి, శత్రువుల పీడ నుండి విముక్తి కలిగించే రోజు. ఆ రోజు సాక్షాత్తు రుణ విమోచన అంగారకుడికి, ధైర్యప్రదాత అయిన హనుమంతుడికి ఇష్టమైన రోజు. నీలాంటి అప్పుల బాధలో ఉన్నవాళ్లకు ఆ రోజే అసలైన వరం. అప్పారావు ఆశగా, నిజమా స్వామీ? ఆ రోజు నేను ఏం చెయ్యాలి? పెద్ద పెద్ద పూజలు, యాగాలు చేసేంత డబ్బు నా దగ్గర లేదు అన్నాడు. సన్యాసి చిరునవ్వుతో, నాయనా, దేవుడికి నీ డబ్బు అక్కర్లేదు, నీ భక్తి, నీ నమ్మకం కావాలి. నీకు ఏమీ ఖర్చులేని ఒక చిన్న పరిహారం చెప్తాను. వచ్చే 21 మంగళవారాలు క్రమం తప్పకుండా చేయి. నీ అప్పులన్నీ ఎలా తీరిపోతాయో, నీ కష్టాలన్నీ ఎలా గట్టెక్కుతాయో నువ్వే చూస్తావు. చెప్పండు స్వామీ, నా ప్రాణం అడ్డువేసి అయినా చేస్తాను అన్నాడు అప్పారావు. అప్పుడు ఆ సన్యాసి చెప్పిన పరిహారం ఇది. రేపు మంగళవారం ఉదయాన్నే నిద్రలే, తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకో. మీ ఇంట్లో పూజగది లేకపోయినా పర్వాలేదు, ఒక మూల శుభ్రం చేసి అలికి ముగ్గువేయి. ఒక చిన్న పీట వేసి దానిపై ఒక రాగి చెంబులో నీళ్లు పెట్టు. ముందుగా వినాయకుడిని తలుచుకో. ఆ తరువాత ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకో. అది కొత్తది కాకపోయినా పర్వాలేదు, శుభ్రంగా కడిగినది అయ్యుండాలి. ఆ ప్రమిదిలో మల్లెనూనె పోయి. ఆశ్చర్యపోకు, మల్లెనూనె ఇది హనుమంతుడికి చాలా ఇష్టం. నీ దగ్గర మల్లెనూనె కొనే డబ్బు లేకపోతే మామూలు నువ్వుల నూనెలో ఒక్క మల్లెపువ్వు వేసి ఆ నూనె వాడు.
ఆ నూనెలో ఎర్రవత్తి వేయాలి. ఎరుపు రంగు కుజుడికి, హనుమంతుడికి ఇష్టమైన రంగు. ఎర్రవత్తి లేకపోతే మామూలు దూదివత్తికి కొద్దిగా కుంకుమ అద్దినా చాలు. ఇప్పుడు ఆ దీపాన్ని వెలిగించు. ఆ దీపం ముందు నువ్వు, నీ భార్య, నీ కూతురు కూర్చోండి. మీ కష్టాలన్నీ ఆ హనుమంతుడితో చెప్పుకోండి. ఓ ఆంజనేయస్వామి, మాకు ధైర్యం ప్రసాదించు తండ్రి, ఈ అప్పుల నుండి మమ్మల్ని గట్టెక్కించు, మాకు దారి చూపించు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆ తరువాత ఓం అంగారకాయ నమః అని 108 సార్లు జపించండి. లేదా అది కూడా రాకపోతే రామ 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 అని జపించండి. హనుమంతుడు ఉన్న చోట రామనామం ఉండాలి. పూజ అయ్యాక ఆ రాగిచెంబులోని నీళ్లను తీసుకెళ్లి మీ ఇంటి గుమ్మం ముందు ఇంట్లో నలుమూలలా చల్లు. మిగిలిన నీటిని ఏదైనా మొక్క మొదట్లో పోయి. ఇక ఆ రోజు నీకు తోచినంతలో ఒక గుప్పెడు ఎర్ర కందిపప్పు తీసి పక్కన పెట్టు. సాయంత్రం ఆ కందిపప్పును ఏదైనా ఆవుకు తినిపించు, లేదా ఒక పేద బ్రాహ్మణుడికి దానమివ్వు. అది కూడా కుదరకపోతే ఆ కందిపప్పును మీరే వండుకుని ప్రసాదంగా తినండి. కాని ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధమాడకూడదు, ఎవరినీ తిట్టకూడదు, కోపం తెచ్చుకోకూడదు. ముఖ్యంగా ఎవరి దగ్గర అప్పు అడగకూడదు, అప్పు ఇవ్వకూడదు. ఈ చిన్న పరిహారం, ఈ మల్లెనూనె దీపం, ఈ ఎర్ర కందిపప్పు దానం 21 మంగళవారాలు నమ్మకంతో చేయి. నీ తలరాత ఎలా మారుతుందో చూడు అని చెప్పి ఆ సన్యాసి అప్పారావు చేతిలో ఒక ఎర్రటి పువ్వు పెట్టి, వెళ్ళిరా, నీకు మంగళం కలుగుగాక అని దీవించి వచ్చిన దారినే అడవిలోకి వెళ్లి మాయమైపోయాడు. అప్పారావుకు ఒళ్లంతా గగుర్పొడిచింది. ఆ వచ్చింది సామాన్య సన్యాసి కాదు, ఎవరో మహానుభావుడు అని నమ్మాడు. చనిపోవాలన్న ఆలోచన పూర్తిగా విరమించుకుని కొత్త ఆశతో ఇంటికి పరిగెత్తాడు. జరిగినదంతా భార్యకు కూతురికి చెప్పాడు. వాళ్లకు కూడా నమ్మకం కలిగింది. మరుసటి రోజు మంగళవారం తెల్లవారుజామునే లేచి సన్యాసి చెప్పినట్టుగానే అన్నీ చేశారు. మల్లెనూనె కొనడానికి డబ్బుల్లేకపోతే కూతురు తలలో పెట్టుకున్న 2 మల్లెపువ్వులను తెచ్చి నువ్వుల నూనెలో వేసి దీపం పెట్టారు. ముగ్గురూ కలిసి కన్నీళ్లతో హనుమంతుడిని ప్రార్థించారు. ఆ ఎర్రటి వత్తితో వెలుగుతున్న దీపం వైపు చూస్తుంటే అప్పారావు గుండెల్లో ఏదో తెలియని ధైర్యం వచ్చింది. ఇలా 1, 2, 3 మంగళవారాలు గడిచాయి. నాలుగో మంగళవారం నాడు గరుడయ్య మనుషులు మళ్లీ వచ్చారు. కాని ఈసారి అప్పారావు భయపడలేదు. అయ్యా, కాస్త గడువు ఇవ్వండి, నా కూతురు కుట్టిన బట్టలు అమ్మి మీ బాకీ తీరుస్తాను అని ధైర్యంగా చెప్పాడు. అతని కళ్లల్లో భయం బదులు ధైర్యం చూసి ఆ మనుషులు కూడా ఆశ్చర్యపోయి, సరే, ఈ ఒక్కసారే అవకాశం, వచ్చే నెలలోగా కట్టకపోతే నీ ఇల్లు ఖాళీ అని చెప్పి వెళ్లారు. అప్పారావు కూతురు, నాన్నా, నాకు కుట్లు అల్లికలు బాగా వచ్చు కదా, నేను బట్టలు కుట్టి అమ్ముతాను, మనం అప్పు తీర్చేద్దాం అని చెప్పింది.
ఏడో మంగళవారం అప్పారావు కూతురు కుట్టిన బట్టలు ఊరి సంతలో హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ఆ వచ్చిన డబ్బుతో కొంత వడ్డీ కట్టాడు. 10వ మంగళవారం అప్పారావుకు ఊరి గుడిలో పూజారి, అప్పారావా, గుడికి సంబంధించిన మామిడితోట ఉంది కదా, దాన్ని ఈ ఏడాది నువ్వు కౌలుకు తీసుకో, సగం దిగుబడి గుడికివ్వు, సగం నువ్వు ఉంచుకో అని చెప్పారు. అప్పారావుకు ఆశ్చర్యం వేసింది. ఇంతకు ముందు ఎన్నిసార్లు అడిగినా ఇప్పుడు తనే పిలిచి ఇస్తున్నాడే. 16వ మంగళవారం ఆ ఏడాది మామిడితోట విరగ కాసింది. ఊహించని లాభం వచ్చింది. గరుడయ్య అప్పులో సగం పైగా తీరిపోయింది. 21వ మంగళవారం అప్పారావు ఆఖరి వ్రతం పూర్తి చేశాడు. ఆ రోజు సాయంత్రం గరుడయ్య స్వయంగా అప్పారావు ఇంటికి వచ్చాడు. అప్పారావు, అతని కుటుంబం భయపడ్డారు. అయ్యో, ఈరోజు వ్రతం పూర్తి చేశాం, ఇప్పుడీయన వస్తున్నాడేంటి అని. కాని గరుడయ్య కోపంగా లేడు. ప్రశాంతంగా వచ్చి అరుగుమీద కూర్చున్నాడు. అప్పారావా, నీ కూతురు కుట్టిన బట్టలు మా కోడలు చూసింది, చాలా ముచ్చటపడింది. మా ఇంటి ఆడవాళ్లందరికీ బట్టలు కుట్టడానికి నీ కూతుర్ని పంపిస్తావా? జీతం నేనిస్తాను అన్నాడు. అప్పారావుకు ఆనందానికి అవధుల్లేవు. అలాగేనండి అన్నాడు.
అంతేకాదు, గరుడయ్య ఇంకా ఇలా అన్నాడు. నీ గురించి విచారించాను అప్పారావా, నువ్వు చాలా నిజాయితీపరుడివి. నా దగ్గర పనిచేసే గుమాస్తా లెక్కల్లో మోసం చేసి నీ అప్పును రెట్టింపు చేసి చూపించాడని ఈరోజే తెలిసింది. నువ్వు కట్టాల్సిన అప్పు ఎప్పుడో తీరిపోయింది. నిజానికి నువ్వు కట్టిన వడ్డీనే ఎక్కువగా ఉంది. ఇదిగో ఈ డబ్బును ఉంచుకో, ఇది నువ్వు నాకు ఎక్కువగా కట్టిన డబ్బు అని ఒక డబ్బు సంచి అప్పారావు చేతిలో పెట్టాడు. అప్పారావుకు నోట మాట రాలేదు. కాళ్లమీద పడబోతే గరుడయ్య వారించి, నీలో ఈ మధ్య ఏదో తెలియని ధైర్యం, ప్రశాంతత చూస్తున్నాను, దానికి కారణమేంటి అని అడిగాడు. అప్పుడు అప్పారావు ఆ సన్యాసి గురించి, 21 మంగళవారాల దీపారాధన గురించి చెప్పాడు. అంతా విన్న గరుడయ్య, నీకు కనిపించిన ఆ సన్యాసి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ హనుమంతుడే అయ్యుంటాడు. నీ భక్తికి మెచ్చి నాకే కాదు ఈ ఊరికే దారి చూపించావు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి అప్పుల అప్పారావు కాస్త సిరుల అప్పన్న అయ్యాడు. కూతురు సంతోషంగా ఉంది. భార్య ఆరోగ్యం కుదుటపడింది. ఊరిలో అందరూ అతన్ని గౌరవంగా చూశారు. ఆ గ్రామంలో మంగళవారం రోజున ప్రతి ఇంటా ఆ మల్లెనూనె దీపం వెలగడం మొదలైంది. మంగళవారం నాటి ఆ అద్భుత పరిహారం మీరు చెయ్యవలసిన విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చూశారా, అప్పారావు కథ మనకు చెప్పే నీతి ఇదే. నమ్మకంతో చేసే చిన్న పనైనా కొండంత ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు కూడా ఆ అద్భుతమైన శక్తివంతమైన పరిహారాన్ని ఎలా చెయ్యాలో వివరంగా తెలుసుకోండి. కావలసినవి: ఒక చిన్న మట్టి ప్రమిద, మల్లె నూనె, ఇది దొరకకపోతే నువ్వుల నూనెలో కొన్ని మల్లెపూలు వేసి వాడవచ్చు. ఎర్రవత్తి, కుంకుమ అద్దిన దూదివత్తి అయినా పర్వాలేదు. కొద్దిగా ఎర్ర కందిపప్పు. చేయవలసిన విధానం: శుచి శుభ్రత. మంగళవారం రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. ఉతికిన బట్టలనే ధరించాలి. ఆ రోజు నలుపు రంగు బట్టలు కాకుండా ఎరుపు, పసుపు లేదా కాషాయ రంగు బట్టలు ధరిస్తే ఇంకా మంచిది. దీపారాధన. మీ పూజా మందిరంలో లేదా ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో ఒక పీట వేసి దానిపై ఈ దీపాన్ని పెట్టాలి. ప్రమిదలో మల్లెనూనె పోసి ఎర్రవత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. సంకల్పం. ముందుగా వినాయకుడికి నమస్కరించుకుని, ఓ గణపతి, నేను ఈ వ్రతం నిర్విఘ్నంగా పూర్తి చెయ్యడానికి సహాయం చెయ్ అని వేడుకోవాలి. ప్రార్థన. ఆ దీపం ముందు కూర్చుని మీ మనసులోని బాధలన్నీ, ముఖ్యంగా మీ అప్పుల వివరాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఆ హనుమంతుడితో చెప్పుకోండి. ఓ ఆంజనేయస్వామి, నా శక్తికి మించిన భారమిది. ఈ అప్పుల నుండి నన్ను గట్టెక్కించు తండ్రి, నాకు ధైర్యాన్ని, ఒక దారిని చూపించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మంత్రజపం. కళ్ళు మూసుకుని ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అంగారకుడు అంటే కుజుడు. ఈయన రుణహర్త అంటే అప్పులను తీసేవాడు. లేదా మీకు సులభంగా ఉండే శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్నైనా 108 సార్లు జపించవచ్చు. హనుమంతునికి రామనామం కన్నా ఇష్టమైనది ఏదీ లేదు. దానం. పూజ పూర్తయిన తరువాత ఒక గుప్పెడు ఎర్ర కందిపప్పును తీసి దేవుడి ముందు పెట్టి నమస్కరించండి. ఆ రోజు సాయంత్రంలోపు ఆ కందిపప్పును ఏదైనా ఆవుకు తినిపించడం కాని లేదా అవసరంలో ఉన్న పేదవారికి దానమివ్వడం కాని చెయ్యాలి. ఏదీ కుదరకపోతే మీరే ప్రసాదంగా వండుకుని తినవచ్చు. నియమాలు. ఈ పరిహారం చేసిన రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. 1. పూర్తిగా శాకాహారం మాత్రమే భుజించాలి. 2. మద్యం, ధూమపానం వంటి వాటికి దూరంగా ఉండాలి. 3. ఎవరితోనూ గొడవ పడకూడదు, కోపం గిచ్చుకోకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. 4. ముఖ్యంగా ఆ రోజు ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు, ఇతరులకు అప్పు ఇవ్వకూడదు. 5. సాయంత్రం సూర్యాస్తమయమయ్యాక నిద్రపోకూడదు.
ఈ పరిహారం చూడటానికి చాలా సులభంగా అనిపించవచ్చు. కేవలం ఒక దీపం వెలిగిస్తే, గుప్పెడు పప్పు దానం చేస్తే అప్పులు తీరిపోతాయా అని మీకు అనుమానం రావచ్చు. కాని గుర్తుంచుకోండి, ఇక్కడ ముఖ్యం పరిహారం కాదు, మీ నమ్మకం. అప్పారావును కాపాడింది ఆ దీపం కాదు, ఆ దీపం మీద, ఆ సన్యాసి మాట మీద అతను పెట్టుకున్న అచంచలమైన నమ్మకం. ఆ నమ్మకమే అతనిలో ధైర్యాన్ని నింపింది. ఆ ధైర్యమే అతనితో పనిచేయించింది. ఆ పనే అతనికి విజయాన్నిచ్చింది. మంగళవారమనేది శక్తికి, ధైర్యానికి సంకేతం. ఆ రోజు మీరు ఈ దీపం వెలిగించినప్పుడు మీరు మీలోని ఆత్మవిశ్వాసాన్ని వెలిగిస్తున్నారు. మీరు హనుమంతుడిని, అంగారకుడిని ప్రార్థించినప్పుడు నాకు ఈ సమస్యను ఎదుర్కొనే శక్తిని ఇవ్వు అని అడుగుతున్నారు. ఈ చిన్న పరిహారాన్ని ఈ కథలో చెప్పినట్టుగా 21 మంగళవారాలు పూర్తి నమ్మకంతో ఆచరించండి. మీ జీవితంలో వచ్చే మార్పును, మీలో పెరిగే ధైర్యాన్ని, మీ దరిచేరే సంపదను మీరే స్వయంగా చూస్తారు. మీ అప్పులన్నీ తీరి మీ ఇల్లు మంగళకరంగా, సుఖకరంగా వర్ధిల్లుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతుః.